రైతులందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి మనం అయితే టమాటా చెట్లు అయితే ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఏమంటే ఇది సుప్రీం స్పెషల్ can కొట్టి 4 రోజులు అవుతుంది. ఇది మనం అయితే క్యాన్ అయితే అంటే వీళ్ళంతా వీళ్ళు సొంతంగా వీళ్ళే వేసి తెచ్చుకున్నారు క్యాన్ అనేది. మనం ఏం ప్రిపేర్ ఏం చేసింది లేదు. ముందు మేము కొట్టినామనేసి యూట్యూబ్ లో చూసి తెచ్చి కొట్టినారంట. ఇప్పుడు మనకు ఫోన్ చేస్తే మనం అయితే దాకా వచ్చి చూస్తున్నాము. మొత్తానికి అయితే గెజ్జి అయితే కొద్దిగా కంట్రోల్ ఉందని మాకు అనిపిస్తుంది. ఈ అడ్రస్ వచ్చేసిన అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలము కోటా ఊరు దగ్గర సీతివారిపల్లి అయితే మనం ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ ఫార్మర్ ని అడిగి కనుక్కుందాం మనం. అంటే ఏం అబ్జర్వేషన్ చేసినాడు ఈ సుప్రీం స్పెషల్, ఇంతకు ముందు ఏమన్నా కొట్టినాడా లేదా, ఈ వాతావరణం అయితే ఇక్కడైతే రోజు వర్షమే పడుతుంది. ఈ సుప్రీం can నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నావు, అంటే ఎంత పడింది?
ఇది 1600 పడినది. మేము యూట్యూబ్లో వస్తానని చూసి కంపెనీకి ఫోన్ చేసి కంపెనీ వాళ్ళ దగ్గర బుక్ చేసి వాళ్ళు పంపించినారు 1600. ఈ అటాక్ ప్యాకేజ్ మదనపల్లి కొరియర్ పంపించినారు,
1600 అంటే పంపించారంటే యాడికి పంపించినారు? మదనపల్లి కొరియర్ పంపించారు. ఆడి నుంచి మీరు తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాము.
ఏమేమి తెచ్చుకున్నారు?
అటాక్ ప్యాకెట్లు 4, క్యాన్లు 2, ఒక డ్రమ్ముకి వచ్చి ఒక క్యాను, 2 ప్యాకెట్లు, 2 ప్యాకెట్లు.
అంటే నువ్వు 2 ప్యాకెట్లు ఇదే కొట్టినావా, ఏమన్నా మిక్స్ చేసినావా?
ఇదే దీనికి మెట్రాక్సిల్ ఇవన్నీ తెచ్చి వాళ్ళ కంపెనీ వాళ్ళే చెప్పినారు.
ఈ క్యాన్ దేనికి పనిచేస్తుంది, మెట్లాక్సిల్ దేనికి పనిచేస్తుంది?
మెటలాక్సిల్ వచ్చి ఆకుల మీద మచ్చకు నల్ల మచ్చకు కానీ పనిచేస్తుంది.
ఓకే,
ఈ క్యాన్ వచ్చి ఈ గిజ్జికి గ్రోత్కు పనిచేస్తుంది. ఇది గ్రోత్ కూడా పనిచేస్తుంది.
ఇది గ్రోత్ కూడా పనిచేస్తుందా?
ఇది గ్రోత్ కూడా ముందు పూర్తిగా ఎర్ర అయిపోయింది.
ఓకే, అయితే
ఇది కొట్టిన తర్వాత 4 రోజుల్లో ఇట్లా చిగురు వచ్చి ఇట్లా చిగురు వచ్చినది, ఇట్లా చిగురు వచ్చినది, చిగురు పుట్టినది.
చిగురు తోట మొత్తం చిగురు చిగురు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది కొట్టి 5 రోజులు అవుతా ఉంది. ఇది కొట్టక ముందు అంతా నల్లమచ్చ కాయల మీద గెజ్జి కనిపిస్తానే ఉన్నది. ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు ఉండే వస్తాండే పిందులకు ఒక అది గెజ్జి కనబడ్డంలే, అందుకని చెప్పి ఇది పని చేస్తా ఉంది. మళ్ళా 3 రోజుల్లో తెచ్చి కొడదాము అని అనుకున్నా.
మళ్ళా
మళ్ళా స్ప్రే చేస్తాము, ఉండేది కూడా క్లారిటీ అయిపోతుంది, ఇంకా చిగురు వస్తుంది అని అనుకున్నా.
అంటే నువ్వు ఇది కొట్టిన వారం తర్వాత మళ్ళీ స్ప్రే చేద్దాం అనుకుంటాను.
మళ్ళా స్ప్రే చేద్దాం అనుకున్నా,
ఓకే, ఇది అంటే ఫస్ట్ ఇది కొట్టాలా, మళ్ళీ వారానికి మళ్ళీ ఇది నువ్వు అనుకుంటాను.
అనుకుంటా ఉన్నా.
దేని వల్ల అంటే గిజ్జి పోతాంది.
గెజ్జి పోతా ఉంది. ఇప్పుడు పుట్టిన పిందులకు గెజ్జి లేదు,
మీకు ఇప్పుడు వర్షం అంటే ఇప్పుడు మనకి ఇది వర్షం రోజు పడుతానే ఉందా, లేకుంటే ఏమన్నా గ్యాప్లు గ్యాప్లు వచ్చి పడుతుందా?
గ్యాప్లేమో రోజు ప్రతిరోజు వానే, ప్రతిరోజు వానే
ప్రతిరోజు బానే. సుప్రీం స్పెషల్ కొట్టక ముందు ఇంకా మందులు కొట్టినావు కదా గిజ్జికి?
కొట్టినా. దాదాపు నెల చెట్టు పుట్టి నుండి 2 నెలల దగ్గర దగ్గరికి వచ్చేంత వరకు కొట్టినా. 10 స్ప్రేయింగ్లు కొట్టినా. ప్రతి స్ప్రేయింగ్ లోన ప్రతి గిజ్జి ప్యాకెట్లు వాడతానే వచ్చిన. గిజ్జి ప్యాకెట్లు నల్లమచ్చకు వాడతానే వచ్చిన. నల్లమచ్చ అయితే ఏదో కంట్రోల్ అయినా కూడా గిజ్జి అయితే కంట్రోలే గల.
మొత్తం కెమికల్స్
మొత్తం అంతా కెమికల్స్, మా అన్ని బ్రాండ్లే,
అన్ని బ్రాండ్లే కొట్టినారు.
మొత్తం బ్రాండ్లే కొట్టినా.
అంటే బ్రాండ్లే కొట్టినారంటే మన వాతావరణం ఎఫెక్ట్ ఏమైనా ఉండొచ్చేమో.
మా ముందే మా ఏరియా కూలింగ్, హాస్పిటల్స్ కూలింగ్, ఆ కూలింగ్ లో ఈ సంవత్సరము ఇంకా ఎక్కువ అయిపోయింది. ప్రతిరోజు వానే.
ఓకే.
అందువల్ల వాన
ప్రతిరోజు వాన వాన మళ్ళీ ఏమైనా నీళ్ళు నిలుస్తాయా?
నీళ్ళు గీళ్ళు ఏం లేవు. మంది దాదాపు కింద మన ఊరుండేదానికి దీనికి 100 అడుగులు, 100-150 అడుగులు మెట్లోనే పెట్టినా.
అంటే సుమారు గుట్ట మాదిరిగా ఉంటుంది చూసేదానికి.
అంతా మొత్తం చేను కట్టే.
ఈ సదనం చేసి పెట్టినప్పటికీ కూడా
గుట్టే సదరం చేసి పెట్టిండేది. 100 అడుగులు, 100-150 అడుగులు హైట్లోనే ఉంది.
హైట్లో చేను కట్టే అసలు నీళ్ళే నిలబడవు.
చేను కట్టే, చేను కట్టే. నీళ్ళు గీళ్ళు ఏం నిలబడే ఆస్కారం లేదు.
నీళ్ళు నిలబడినప్పటికీ కూడా ఈ గజ్జి పడతానే ఉండింది,
గిజ్జి పడతానండి. వాతావరణం అట్లుంది, వాతావరణం అట్లుంది.
వాతావరణం అట్లుంది. అయితే ఒకవేళ మనం ఇంకో విషయం ఏమనుకుంటే ఈ సుప్రీం స్పెషల్ కొట్టినప్పటికీ కూడా ఈ వాతావరణం రోజు వర్షం పడుతుంది, ఇది కూడా పని చేయకుండా కూడా పోవచ్చు కదా.
ఇప్పుడైతే ప్రస్తుతానికి కాయ క్లారిటీగా ఉంది.
పని చేస్తా
ఇప్పుడు వచ్చే పిండి అంతా క్లారిటీగా ఉంది కాబట్టి నాకు మళ్ళీ తెచ్చుకొడదాము అనే ఒక ఇది ఏర్పడింది.
అని ఇప్పుడు ఈ వాతావరణానికి కూడా పని చేస్తుంది ఏముందని చెప్తావు. అయితే మొత్తానికి రైతులు ఎవరైనా కూడా కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు.
వర్షాలు పడినప్పటికీ కూడా పని చేస్తుంది.
మంచి ఇప్పుడు చాలా 5 రోజులు అయింది, కొంచెం క్లారిటీ అనిపించింది. నాకు ఒక నమ్మకం ఏర్పడింది.
నువ్వు కొడతావు,
నేను మళ్ళీ మళ్ళీ కొడదాము, ఉండే పిండి కూడా క్లారిటీగా వస్తుంది, కొంచెం గ్రోత్ కనిపిస్తుంది కాబట్టి. ముందు పూర్తిగా గ్రోత్ తగ్గిపోయింది అది.
కొట్టచ్చు. రోజు వాన పడుతుంది కదా, తుఫాను మీద తుఫాను ఎగురుతుంది,
దాంతో మళ్ళీ మళ్ళీ వాన పడిపోయి ఎక్కువ పట్టుకుంటే మళ్ళా దానికైతే ఏమో చెప్పలేము మనము.
చెప్పలేము.
ఈ వాతావరణము మారిపోయేదాన్ని బట్టి.
ఇప్పుడు మన ఇప్పటికే ఫ్రెండ్స్ మీరు చూసుకున్నట్లయితే చాలా వరకు చాలా మంది తోటలు అయితే చాలా ఇసిపెట్టేసినారు. ఎందుకంటే గెజ్జి కానీ నల్లమచ్చ కానీ విపరీతమైన చెట్లు మొత్తం బర్న్ అయిపోయింది. ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ కూడా ఏం లేదు చాలా మంది ఫార్మర్స్ అయితే. మా ఏరియా అయితే టమాటా పంట అయితే చాలా డల్లుగా ఉన్నాయి ఇప్పుడైతే. ఫస్ట్ పూరి అంటే 30 40 రోజులు 50 రోజుల చెట్లు అయితే పూర్తిగా డల్లు, ఏ మాత్రం చెట్లు అయితే పెద్దగా ఏం లేవు. ఇప్పుడు ఇది కూడా 60 రోజులు 65 రోజులు, ఎన్ని రోజులు ఇప్పుడు ఈ చెట్లకి?
70 రోజులు.
70 రోజులు. శాంపుల్ అప్పటికి కూడా శాంపుల్ తోట మాదిరి లేదు చూసేదానికి.
70 రోజులు.
అంటే చాలా చూడడానికి చాలా అంటే తక్కువ చీప్ క్వాలిటీ మాదిరిగా ఉంది పంట కానీ కాయ కానీ షైనింగ్ కానీ. జస్ట్ ఏదో పైన అట్లా గజ్జి పడినాయి కానీ నిలబెట్టుకున్నాం అంతే ఇప్పుడు వరకు అయితే చూసుకున్నట్టయితే ఒకటే వానే.
30 రోజుల నుండి ఒకటే వానే.
ఈ మామూలుగా ఈ గజ్జిని ఫస్ట్ ఫస్ట్ లోనే ఏ రైతైనా ఏ విధంగా అబ్జర్వేషన్ చేయాలి చెప్పు?
అది కాయ మీద తెల్లగా అమ్మగుల్ల లేకట్టే ఎగురుతుంది, చిన్నగా ఎగురుతుంది.
చిన్నగా.
మళ్ళీ అది రాను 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 ఈ వాన పడే కొద్దీ అది పెద్దగా అవుతుంది, పెద్దగా అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ముందు కొట్టిన తర్వాత నువ్వు అబ్జర్వేషన్ చేసింది ఏమి చెప్పు?
అది ఇప్పుడు పైన వచ్చే పిందెలకైతే లేకన్నా క్లారిటీగా ఉంది, క్లారిటీగా నీట్గా ఇట్లా నీట్గా ఉన్నది ఇట్లా క్లారిటీగా.
క్లారిటీ నీట్గా ఉంది. ఓకేలే.
ఇప్పుడు వచ్చింది అదైతే ఇట్లా ఇట్లా ఉంటుంది.
అంటే తెల్లగా వచ్చిన చుక్కలు ఏ విధంగా అయితే ఏమైనా కరుగుతున్నాయా? తెల్లగా వచ్చిన చుక్కలు ఏమైనా కరుగుతున్నాయా?
తెల్లగా వచ్చిన చుక్కలు అయితే ఇట్లా ఎర్ర ఇట్లా అయితే ఉన్నాయి, ఇట్లా రెడ్ కలర్లోకి వచ్చి అది చేత్తో ఇట్లా అనే కొద్దికి రాలిపోతా ఉంది.
రెడ్ కలర్లో వస్తుంది. 5 రోజులకి ఏం అబ్జర్వేషన్ ఏం కనిపించదు. తర్వాత ఏముంటుంది చూడాలా.
కనిపించలే.
మళ్ళీ వాళ్ళు 5 రోజుల తర్వాత మళ్ళీ స్ప్రే చేయమన్నారు.
అంటే గెజ్జి పెద్ద పెద్దగా అయిపోకుండా చిన్న చిన్నగానే నిలుస్తా ఉంది, స్టాప్ అవుతా ఉంది.
ఈరోజు చిన్న చిన్నగానే నిలుస్తా ఉంది.
ఇప్పుడు వరకు అయితే పుట్ల గెజ్జి అయితే పెద్ద, ఇప్పుడు వచ్చే పిందెలకైతే గెజ్జి రాలా, అదే అబ్జర్వేషన్ రాలా.
పైనుండే పిందులకైతే రాలా. రాలా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మామూలుగా అయితే గెజ్జి సమస్య అనేది ప్రతి రైతుకు ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. ఇప్పుడు 100% పనిచేస్తుంది అనే విషయం మనం చెప్తే ఏమైతుందంటే ఈ వాతావరణము అనుకూల సకంగా లేకపోతే అది, ఎందుకంటే మనం వర్షం రోజు వర్షాలు పడతానంటే భూమి అసలు ఆరనే లేదు, అసలు చెట్టు ఏరు అనేది తీసుకోవడానికి కూడా ఎటువంటి పోషకాలు తీసుకోవాలన్నా కూడా కుదరకుండా ఉంది. ఎందుకంటే ఏరు మొత్తం నీరు తాగేస్తుంది కదా. దాన్ని బట్టి మనం ఏది మందులు కొట్టినా కూడా చూసుకొని కంట్రోల్ చేసుకుని దాని తగ్గట్టుగా డబ్బులు ఆదా చేసుకుంటేనే మందులు కొట్టాలా. నా రైతులు ఎవరైనా కూడా సుప్రీం స్పెషల్ అనే క్యాన్ అయితే ఈ ముందు స్ప్రే చేసినా సరే, ఇంకా రైతులు ఎవరైనా స్ప్రే చేయకుండా ఉన్న వాళ్ళైనా సరే, మీ ఊర్లో వర్షాలు ఎక్కువ పడి గెజ్జి ఎక్కువ ఉందన్నట్లయితే 10 రోజులకి 2 తూర్లు అయితే మీరు అయితే స్ప్రే చేసుకోండి. 5 రోజులు కుదురు మళ్ళీ 5 రోజులు కుదురు స్ప్రే చేసుకోండి. గెజ్జి మాకు వర్షాలు తక్కువగా ఉంది, గెజ్జి ఆడాడ ఉంది అనిపిస్తే మీరు 10 డేస్ కుదురు స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. సుప్రీం స్పెషల్ can మేము 2 తూర్లు కొట్టిన తర్వాత మా తోట రిజల్ట్ ఏ విధంగా ఉందనే విషయం అయితే మేము నెక్స్ట్ మా వీడియోలో అయితే చూపిస్తాము. మేము వీడియో తీసి అయితే మీకు ఈ ఛానల్ అయితే చూపిస్తాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.